దీని పేరు ఇరానీ రోటీ అంటారు. ఈ రోటీ షోర్మా అమ్ముతారు చూడండి, చికెన్ షోర్మా, కేఎఫ్సీలు, తర్వాత వచ్చి రోలింగ్ చికెను అమ్ముతారే, రేష్మి చికెను అట్టా అట్టా ఈ షోర్మా చికెన్ దగ్గర ఇస్తారు. ఈ ఇంత పెద్దదిగా ఉంటుంది చపాతీ పల్సగా. ఈ చపాతీతో ఈరోజు నేను వంట చేస్తాను చూడండి. ఉల్లగడ్డ, క్యారెట్, తర్వాత అన్ని వెజిటేబుల్ వేసి చేస్తాను. షుగర్ వాళ్ళకి మంచిది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ రోటి పల్సగా ఉంటుంది. ఇది తెచ్చుకొని ముక్కలు ముక్కలు తుంచుకోవాలి. ఇది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇందాక నేను రొట్టి తుంచి చూపించాను కదా, షోర్మా దగ్గర అమ్ముతారు రొట్లు అని చెప్పాను కదా, ఇరానీ రొట్టి. ఆ రొట్టిని ముక్కలు ముక్కలు చేశాను. కావాలంటే మీరు గోధుమ పిండి ఒక గ్లాస్ వేసుకొని మామూలు చపాతీ లాగా అయినా మీరు చపాతీ పిండి లాగా చేసుకోవచ్చు. ఇట్లా పలసగా చేసి ముక్కలు చేసుకోవచ్చు. ఇది అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. తర్వాత వచ్చి దానిలో వేసే వస్తువులు, చికెన్ వచ్చి 300 గ్రాములు, తర్వాత వచ్చి క్యారెట్ వచ్చి 100 గ్రాములు, ఆలు వచ్చి 150 గ్రాములు, వంకాయ వచ్చి నేను ఉప్పులో వేసి పెట్టానండి, 150, 100 గ్రాములు వంకాయ. తర్వాత క్యాలీఫ్లవరు, టమాటాలు నేను ఒక చిన్నవి వచ్చి 8, తర్వాత నేను ఈ 8 వచ్చి మిక్సీలో వేసుకున్నాను ఇట్ట. ఈ ఇంకా వద్దు, మీకు చూపించడానికి అట్ట పెట్టాను. తర్వాత ఇక కొత్తిమీర, పుదీనా, మసాలాలు వచ్చి ఎర్రగడ్డలు 3 సన్నగా తరిగినవి, తర్వాత అల్లం మసాలా ఒక 2-3 నేను వేసి చూపిస్తాను. అల్లం, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు పొడి, ఉప్పు. దీనిలో ఎక్కువ కారం పట్టదు, కొంచెం కారము. ఇది ధనియాల పొడి. అన్ని పొళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి వంట బాగుంటుంది, షుగర్ వాళ్ళకి కూడా మంచిది. కానీ ఇది చేసుకొని తింటే మీకు షుగర్ కూడా మంచి కంట్రోల్లో ఉంటుంది. నేను ఇది చాలా సంవత్సరాల నుంచి తింటుండాను, ఇది మంచిది వంట. ఇంకా ముందు ఆయిల్ 4 స్పూన్లు వేసానండి. ఆయిల్ 4 స్పూన్లు వేసాను. తర్వాత వచ్చి ఇది రవంత ఎర్రగా అయినాక ఈ ఎర్రగడ్డలు కొంచెం, ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయ్యాక అల్లం తెల్లగడ్డ పేస్టు 1.5 స్పూన్ వేసుకోవచ్చు.
తర్వాత మిరియాల పొడి కొంచెం, అన్నీ కొంచెం కొంచెం వేసుకోవాలి. జీలకర్ర కొంచెం, ఇవన్నీ మనకి మంచిది షుగర్ వాళ్ళకి. జీలకర్ర పౌడర్ కొంచెం, ధనియాలు ఒక అర స్పూను, తర్వాత వచ్చి గరం మసాలా కొంచెం, పసుపు, తగినంత ఉప్పు. రాగి సాల్ట్ ఇది మంచిదండి, ఈ సాల్ట్ తింటే మంచిది హెల్త్కి, షుగర్ వాళ్ళు కూడా మంచిది అది. కొంచెం మిరప్పొడి అర స్పూన్ వేసాను, కానీ వాటర్ వేసాను కొంచెం. అర స్పూనే, ఎక్కువ వద్దు కారం. నైట్ తింటే మంచిది ఫుడ్. తర్వాత వచ్చి నేను టమాటా జ్యూస్ చెప్పాను కదా, తర్వాత ఇది క్లీన్ చేసి పెట్టుకున్న చికెను ముక్కలు, ఒక పచ్చిమిర్చి తుంచకుండా, పచ్చిమిర్చి తుంచకుండా కొయ్యకుండా మనం వేసేయాలి. కావాలంటే కారం తినొచ్చు, లేకపోతే అట్టే. తర్వాత కొత్తిమీర, పుదీనా కొంచెం. ఇది నేను టమాటా జ్యూస్ చేసి పెట్టాను కదా, ఆ జ్యూసు. ఆ టమాటా జ్యూసులోనే ఉడకాలి. తర్వాత మళ్ళీ చూపిస్తాను నేను. ఇలా ఉడకాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోయాలి. వేడి నీళ్ళు పోసుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి ఇది. తర్వాత వచ్చి వేడి నీళ్ళు పక్కన పెట్టుకొని వేడి నీళ్ళు ఇంకొంచెం పోసుకొని ఉడికాక వంకాయలు, ఉల్లగడ్డలు, క్యారెట్ ఇవన్నీ బాగా ఉడకాలి. 15 నిమిషాలు, 20 నిమిషాలు పట్టద్ది ఇది ఉడికేలకే. మూత పెట్టేయండి.
కోడి అరగంట ఉడికింది. తర్వాత ఈ ఆలు, ఉల్లగడ్డలు, ఇవన్నీ, వంకాయ, క్యారెట్ అన్నీ వేసేసాను. అది వేసి ఒక 15 నిమిషాలు, అంతా ఒక గంట పడుతుంది ఇది ఉడికేలేకే. అయిపోయింది. తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ రొట్టి, ఈ ముక్కలు చేసుకున్న రొట్టి దీనిలో వేసేదే. ఒకరోజు చూసి చేసి చూడండి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మనం ఇంట్లో అయినా గోధుమ పిండితో ఇట్లా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా మంచిది. మీకు ఈ రొట్టి చేయను రాకపోతే అక్కడ అమ్ముతారు, నేను చెప్పానుగా, షోర్మా దగ్గర ఈ రొట్టెలు అమ్ముతారు. అంతే అండి, అంతే. గంటలో ఇది వంట అయిపోద్ది. ఇదిగోండి, రొట్టెతో చేసింది ఎంతో ఆరోగ్యకరమైనది, షుగర్ వాళ్ళు కూడా తినేది మంచిది. రెడీ అయిపోయింది. ఇట్ట ముక్కలు ముక్కలుగా, వంకాయ వేరేగా, ఈ ఉల్లగడ్డ వేరేగా, అన్నీ వెజిటేబుల్ వేరే వేరేగా ఉంటాయి. బాగా అయినా తినొచ్చు, ఇదైనా తినొచ్చు. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రొట్టి, ఉల్లగడ్డ, వంకాయ ఇవన్నీ వేసి చేసినది రెడీ అయిపోయింది. ఒకసారి చేసి చూసి తినండి. షుగర్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది.